ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూల్చివేత, తీవ్ర కోపంలో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా నడుస్తుంది, ట్రెండ్ కొనసాగుతుంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రా తర్వాత ఇక నోటీసులు ఇవ్వడం, కొన్ని పార్టీ ఆఫీసులు కూల్చివేయడం, ఈ రకంగా ట్రెండ్ కొనసాగింది. అయితే ఈ తరుణంలో తెలంగాణలో కూడా ముఖ్యంగా నేను అమెరికాకు వెళ్తున్నా, ఆగస్టు 11న తిరిగి వస్తాను, వచ్చేలోపు అనుమతి లేని ఆ పార్టీ కార్యాలయం నేలమట్టం కావాలి, లేకపోతే అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర రోడ్లు రవాణా భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులకు సంచలన ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. శనివారం మున్సిపల్ కేంద్రంలో అదనపు భవన నిర్మాణ శంకుస్థాపన చేయడానికి విచ్చేసిన సందర్భంగా మంత్రి అధికారులతో వ్యాఖ్యలు చేశారు. అయితే పార్టీ ఆఫీస్ నిర్మాణంలో అనుమతి లేకుండా చేశారని, అందుకే దాన్ని తొలగించాల్సిన బాధ్యత అధికారులదని గతంలో అనేక సందర్భాల్లో మంత్రి పేర్కొన్న విషయం కూడా తెలిసింది. మంత్రి కోమటిరెడ్డి సభ్యులకు మరో వారం రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చివేయాలని అన్నారు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణలో ఇటీవల కాలంలో అసెంబ్లీ సెషన్లో వాడి వేడిగా మాటల యుద్ధం అయితే పరస్పరం ఒకరినొకరు దాడి చేసినంత ప్రయత్నం అయితే చేశారు. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఒక వైపు అమెరికా పర్యటన ఉండడం, తర్వాత వచ్చేలోపు పదవి పోతుందని అనడం, దాంతో పాటు ఇప్పుడు ఎవరైతే ఇతర పార్టీలోకి జాయిన్ కావాలనుకున్న వారు మొదటగా రాజీనామా చేసి వెళ్ళాలని ఉన్న సభ్యులకు వార్నింగ్ లాగా ఎమ్మెల్యేలకు చెప్పడం, ఇవంతా కూడా మొత్తానికైతే ఇప్పుడు ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది, అలా చెప్పినందుకే ఇలా మాట్లాడుతున్నారని ఆరోపిస్తుంది. కాంగ్రెస్ మాత్రం అనుమతులు లేని వాటిని గురించి పూర్తి స్థాయిలో కూడా తొలగిస్తామని గతంలో చెప్పాము, వాటిని ఇప్పుడు ఫాలో అవుతామని చెప్పేసి అధికారులకు స్ట్రిక్ట్ ఆర్డర్లు అయితే ఇచ్చారు. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో వెనుక ఉండి నడిపిస్తున్నారని బీఆర్ఎస్ అంటుంది. మరి కేసీఆర్ ఎలాంటి ముందు స్టెప్ వేస్తారో చూడాలి.